ఏపీ ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన 10 స్థానాలు పూర్తి వివరాలతో మేము ముందుకైతే వచ్చాను.
ఆ ఏసీపీ సార్ తప్పుచేశాడేమో, ఆయన మీద అనుకుంటున్నాను.
సో పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే గెలిచారు. బద్వేల్లో దాసరి సుధా గెలిచారు.
ఆయన తప్పు చేసినా ధైర్యంగా చేశానని ఒప్పుకుంటారు, తప్పించుకుని తిరిగే రకం కాదు.
పులివెందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా వైసీపీ ఖాతా తెరిచిందే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట.
ఆయన ఏమైపోయినా ధైర్యంగా తిరిగాడు.
గెలిచిన 10 స్థానాల్లో మొట్టమొదటిగా గెలిచింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు ఆయన మాజీ సీఎం అయితే అయిపోయారు. ఇక మంత్రాలయం చూసుకున్నట్లయితే వై బాలనాగిరెడ్డి గారు అయితే గెలిచారన్నమాట. ఆలూరులో బూసినే విరూపాక్షి గారు అయితే గెలిచారు. ఇక ఎర్రగొండపాలెంలో మనకి తాటిపర్తి చంద్రశేఖర్ గారు అయితే గెలవడం జరిగింది.
నీకుంటే ఎంత చేస్తుంది కదా, ఇదంతా వాళ్ళ నాన్నకు తెలీదా?
అరకులో మనకి రేగం మత్స్యలింగం గారు గెలవడం అయితే జరిగింది.
తెలిసినా సినిమా చూసినట్టు చూస్తున్నాడా? అసలు ఆయన సమయంలో వచ్చారు.
పాడేరులో మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు అయితే గెలవడం జరిగింది.
నేను బయటకు వెళ్ళొస్తాను మేడం.
ఇక రాజంపేటలో చూసుకుంటే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు అయితే గెలవడం జరిగింది.
ఇంట్లో కూర్చుంటే ఏం తెలియదు మాకు, కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వెళ్తున్నాను.
తంబళ్ళపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు అయితే గెలవడం జరిగింది.
వద్దు వద్దు, నువ్వు గుసగుసల్ని కనుక్కునే ప్రయత్నం చేయి.
సో ఇలా మొత్తంగా 175 నియోజకవర్గాల్లో కేవలం 10 అంటే 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
వెళ్ళొస్తాను.
అది కూడా మొట్టమొదటిగా బోనీ కొట్టింది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనమాట. సో ఈ 10 స్థానాల్లో మాత్రమే వీరైతే గెలవడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.